హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నానండి. Welcome to our channel Pracha Talks. నేనైతే ఈరోజు పచ్చిశనగపప్పు రొయ్యలు కూర చేస్తున్నానండి. మీలో ఎంతమందికి శనగపప్పు రొయ్యలు కూర అంటే తెలుసో, అలాగే ఎవరికైతే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ కూర అయితే చాలా సింపుల్ అండి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా కూర అయితే స్టార్ట్ చేస్తానండి. ముందు ఒక పెద్ద గ్లాస్ వరకు శనగపప్పు తీసుకుని ఒక గంట సేపు నానబెట్టుకుని, పప్పు నానిన తర్వాత స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఈ పప్పు ఉడకడమే కొంచెం టైం పడుతుంది. పప్పు ఉడికిందంటే కర్రీ చాలా తొందరగా రెడీ అయిపోతుంది. నేను పప్పును ఉడికిస్తున్నానండి, కొంచెం పలుకుగా ఉంది, ఇంకా అందుకని పప్పుని పక్క స్టవ్ మీదకి మార్చుకుని ఈ స్టవ్ మీద కర్రీ చేసుకుంటున్నానండి. ముందు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు సరిపడా ఆయిల్ని వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం సేపు ఫ్రై అయినాక కొద్దిగా కరివేపాకు, తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఫ్రై అయినాక ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోకుండా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు, ఒకటిన్నర స్పూన్ వరకు కారం, కొద్దిగా పసుపు వేసుకుని ఉప్పు కారాన్ని పసుపుని ఉల్లిపాయ ముక్కలతో పాటు నూనెలో కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారం పసుపు నూనెలో బాగా కలిసిపోయాయి కదండి. ఇంకా ఇప్పుడు వలిచిపెట్టుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టిన పచ్చి రొయ్యల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ రొయ్యల్ని ఎంతసేపు ఫ్రై చేయాలంటే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి రొయ్యలకి ఉప్పు కారం నూనె బాగా పట్టి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకా రొయ్యలైతే ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఉడికించిన శనగపప్పుని వాటర్ లేకుండా తీసుకుని కూరలో వేసుకుని కూరంతా గరిటతో మొత్తం కలుపుకోవాలి. ఇలా కాసేపు శనగపప్పు కూడా మగ్గినాక ఇంకా ఇప్పుడు ఇందులో శనగపప్పు ఉడికించినప్పుడు మిగిలిన నీళ్లు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఇంకా వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలి. నేనైతే ఇంకా కొద్దిగా వాటర్ వేసానండి. ఇది గ్రేవీ కూర కదా, అందుకని వాటర్ ఎక్కువగా వేసుకున్నాను. ఇంకా ఈ కర్రీని ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుని తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకుని ఇంకో ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా కర్రీ అయితే ఇలాగ ఉంటుంది. ఇంకా ఇందులో ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని కలుపుకుని కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి.
అంతేనండి, వేడి వేడి పచ్చిశెనగపప్పు రొయ్యల కూర రెడీ అండి. ఇదైతే అన్నంలోకి చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియోని like చేయండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.